మన NTR గారు ఇప్పుడు రాబోతున్నటువంటి dragon మూవీ, అది ఇంకా డ్రాగనా కాదనేది ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. బట్ ఇంకా prasantgneel గారితో డైరెక్ట్ చేసినటువంటి మూవీ ఏదైతే ఉందో మన dragon అనే ఉంది కాబట్టి dragon మూవీ ఇప్పుడైతే పవర్ ప్యాక్ అయితే రాబోతుందంట. అండ్ ఇందులో కొన్ని సీన్స్ అయితే మూవీ టీమ్ అయితే కొంచెం రూమర్స్ అయితే వినబడుతున్నాయి. సో ఆ రూమర్స్ అయితే నాకైతే మైండ్ బ్లాస్ట్ అయిపోయింది. ఏంటంటే ఈ మూవీలో పర్టికులర్లీ NTR గారిని రిప్రజెంట్ చేసే ఒక పర్టికులర్ సీన్లో తన గెటప్ని చూసి ఫ్యాన్స్ రచ్చరచ్చ చేసేస్తారంట థియేటర్లో. ఎందుకంటే ఇప్పటిదాకా NTR గారు వేయనటువంటి గెటప్ని ఆన్ స్క్రీన్స్ మీద ఈ యొక్క మూవీలో అయితే రిప్రజెంట్ చేయబోతున్నారంటే neel గారు. అండ్ అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, తనకు వచ్చేసే యూనిక్నెస్, అసలు NTR గారిని ఈ రీతిలో చూస్తామా అని అయితే ఇప్పటిదాకా ఆడియన్స్ ఎవరు ఊహించని రీతిలో మనల్ని NTR గారు చూపిపోతున్నారు. అండ్ వర్కౌట్స్ వైజ్ కానివ్వండి, మనందరికీ చాలా వరకు వీడియోస్ అనేవి మనకి viral అవుతున్నాయి బాగా. అండ్ పీక్ లెవెల్ NTR గారిని అయితే మనకి ఎస్టాబ్లిష్ చేయడానికి అయితే మన prasantgneel గారు అయితే చూపుతున్నారు. NTR కెరియర్లోనే the best movie అవుతుందని చెప్పి అయితే నిప్పించే స్టేట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ మాత్రం ఆడియన్స్ హైప్ని ఈ రేంజ్ నుంచి ఈ రేంజ్ దాకా తీసుకెళ్లే స్టేజ్లో అయితే మనకైతే వినిపిస్తున్నాయి. ఇంకా మూవీ విషయానికి వచ్చినట్లయితే ఈ మూవీ అనేది ఈ ఇయర్లో అయితే ఖచ్చితంగా రాదు. ఈ నెక్స్ట్ ఇయర్లో కూడా వస్తుందా రాదా అంటే అప్డేట్స్ వైజ్ వస్తాయి తప్ప మూవీకి సంబంధించి ఎటువంటి రిలీజ్ డేట్స్ కానీ అయితే నెక్స్ట్ ఇయర్లో కూడా ఎవరైనా నేనైతే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. ఇంకా ఓవరాల్ చూసుకున్నట్లయితే ఈ మూవీలో మనకి కంప్లీట్లీ బొగ్గులు నలుపే తప్ప ఇంకేం ఉండదు. అండ్ స్టోరీ లైన్ కానివ్వండి, స్క్రీన్ ప్లే కానివ్వండి, డైలాగ్స్ కానివ్వండి, డైరెక్షన్ కానివ్వండి, NTR గారి పీక్ లెవెల్ యాక్టింగ్ కానివ్వండి, ఇవన్నీ అసలు మనం ఊహించిన రీతిలో ఉండబోతున్నాయి. సో ఆన్ స్క్రీన్స్ మీద దీని డీటెయిల్స్ అన్ని పడే ముందు అప్డేట్లు అన్ని మన ఛానల్లో ఎర్లీగా వస్తూ ఉంటాయి కాబట్టి, అండ్ రూమర్స్ కూడా మన ఛానల్లో రూమర్స్ కానీ చెప్పి మరి మన వీడియోస్ చేస్తూ ఉంటాం కాబట్టి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ అప్డేట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన బెల్ ఐకాన్ మీరు ట్యాప్ చేసుకోండి. కంప్లీట్ రూమర్ అయిన తర్వాత మీకు ఏమనిపించిందో కింద జెన్యున్గా కామెంట్ చేసిన మాత్రం కామెంట్ చేసేయండి.